జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
అక్టోబర్ మాసమైనటువంటి పదవ నెలలో ఒకటవ తారీఖు మంగళవారము చతుర్దశితో మొదలుకొని పదిహేనవ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో తులారాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలం ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. అదేవిధంగా ఈ సమయకాలం నందు కొన్ని అంశాలలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ స్థితిగతులు ఏ విధమైనటువంటి ఫలితాలని మెరుగుపరుస్తాయనే దాని గురించి కూడా కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తా. ముందుగా ఈ తులారాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం అంటే గతించినటువంటి సమయకాలం కన్నా ఈ సమయకాలం మాత్రం మీకు కొంతవరకు సంపాదించేటటువంటి పరిస్థితులు, రావాల్సినటువంటి ధనము, మీరు ఏదైతే ఇంతకు ముందు కాస్త కూడబెట్టుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉందో అది ఈ సమయకాలంలో మీకు అనుకోని ఖర్చులు కావటము, రావాల్సిన ధనము చేతికి వచ్చినప్పటికీ కూడా అంతగా మీకు మిగులుబాటు లేకపోవటము, ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ అవుతుంది, ఆదాయం అనేది చాలా తక్కువగా కనబడుతుంది. అంటే ఒక్కొక్కరికి వారి తరహాలో వారికి వచ్చిన ఆదాయం కాస్త బేసిక్గా ఉన్నప్పటికీ దానికి మించినటువంటి ఖర్చు అధికంగా ఉంటుంది కాబట్టి పెద్దగా మిగులుబాటు తక్కువను, ఇంట్లోంచి బయటికి పోయేటటువంటిది ఎక్కువగా ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి అధికంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి కొంతమేర మీరు అనవసరమైనటువంటి ఖర్చులు, విచ్చలవిడి ఖర్చులు, కొంతమంది వారి యొక్క తులారాశి కలిగినటువంటి జాతకులలో వారికి కాస్త మనసు అనేది ఎప్పుడూ కొంత ఊరికనే ఉండదు కాబట్టి ఏదో ఒకటి కొనాలి, ఏదైనా ఒక వస్తువు మీద ఇష్టపడంగానే దాని మీద ఖర్చు చేయాలి అనేటువంటి ఈ తరహా సంబంధించిన వ్యవహారాల్ని కొంత అదుపు చేసుకోగలిగే మార్గం చేసుకోవటం చాలా మంచిది. అలాగే కుటుంబ పరిస్థితుల వలన, ఇంట్లో ఉన్నటువంటి బిడ్డల వలన, లేదంటే స్త్రీ వలన కానీ స్త్రీకు పురుషుడు వలన కానీ, కొంతమంది వారి వ్యక్తిగత పర్సనల్ విషయాల వలన, అంటే ఒక్కొక్కరికి వారి బయటికి చెప్పుకోలేనటువంటి బలహీన అంశాలు కానీ పర్సనల్ వ్యవహారాలలో కూడా ఏవైతే కొన్ని గతంలో చేసినటువంటి తప్పులు కానీ ఇప్పుడు జరిపిస్తున్నటువంటి కొన్ని పరిస్థితులు కానీ ఏవైతే ఉంటాయో అవి ఏదో ఒక పరిస్థితుల వలన, ఏదో ఒక వ్యక్తి వలన మీ వ్యక్తిగత రహస్యాలని బయటపడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి.
లేదంటే కొంత మీ కుటుంబీక వ్యక్తుల వలన కూడా కొన్ని అవమానాలు ఎదురవ్వాల్సినవి. అంటే ఏదైనా దొరకనంత వరకు రాజు దొరికితేనే దొంగ అనేటటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో, ఇలా మీ గతంలో జరిగినటువంటి కొన్ని విషయాలు వెలుగులోకి రావటం వలన కానీ, లేదంటే మీ పర్సనల్ విషయాల వలన కొంతమంది మిమ్మల్ని అసహించుకోవడం కానీ, ఇంట్లో భార్యకు కానీ భర్తకు కానీ వ్యక్తిగత వ్యవహారాల వలన కొంత ఎడముఖము పెడముఖము సంబంధించిన విషయాలు బయటకు రావచ్చు. తద్వారా మీరు కొంత అవమానకరమైనటువంటి సంఘటనలు, ఇంట్లో మనశ్శాంతిగా జీవించలేనటువంటి పరిస్థితులు, తర్వాత నీ అనే వాళ్ళ ముందు మన బంధువులు మిత్రులు ముందు కూడా కొద్దిగా తలెత్తుకోలేనటువంటి పరిస్థితులు ఎదురవ్వచ్చు. కాబట్టి ఈ సమస్యలకి తగు జాగ్రత్తగా ఇటువంటి సమస్యల్లో పడకుండా ఉండాలి. అంటే కొంతమందికి పడకుండా ఉండాలి అంటే ఎలా అనేటటువంటి అపోహ ఉండొచ్చు. కానీ ఏదైతే కొన్ని స్నేహాలు ఉన్నాయో ఈ సమయకాలంలో వాటికి దూరంగా ఉండటము, అటువంటి వ్యక్తులతో స్నేహాలు అటువంటి పరిచయాలు ఉన్నప్పుడు వాటికి కొద్దిగా ఎడంగా జీవించేటటువంటి పరిస్థితి ఉండాలి. కొన్ని చెడు అలవాట్లకు కానీ, కొన్ని మద్యపానమైనటువంటి కొన్ని వ్యసనాలకు కానీ వీలైనంత వరకు ఇది తప్పు అని తెలిసే సంఘటన ఏదైతే ఉంటుందో వాటితో సావాసము, ఆ తప్పు సంబంధించిన పనిని చేయకుండా చూసుకోగలిగితే నైంటీ పర్సెంట్ మీరు సమస్యల్లో పడుకోకుండా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది మీరు కొద్దిగా గుర్తుంచుకొని చేసుకోవాల్సిన అంశం. వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ కొంతవరకు కాస్త పొదుపుగానే పర్వాలేదనేటటువంటి విధంగానే ఉంటుంది. వ్యాపార స్థితిగతుల్లో కూడా రావాల్సినటువంటి లక్ష్మి చేతికి అందకపోయినప్పటికీ కొద్దిగా వ్యాపారం డెవలప్ అవటము, ఉద్యోగంలో మీరు ఏదైనా నూతన ప్రయత్నాలు చేయాలనుకోవటము, కొన్ని బదిలీలు ట్రాన్స్ఫర్లు పెట్టుకోవాలనుకున్నా అవి చేతికి రాకుండా ఆగుతున్నవి కూడా ఈ సమయకాలం యందు మీకు కొంత మెరుగైనటువంటి పరిస్థితులు అందించడం జరుగుతుంది. ఈ బతుకు తెరువు సంబంధించినవి ఆర్థిక పరిస్థితులు ఏవైతే కొద్దిగా కుదురుపరుచుకోవాలనుకున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిస్థితుల్లో మీరు ఎట్టకేలకి ఈ సమయకాలం యందు రుణాలు చేయాల్సిన పరిస్థితికి దూరంగా ఉండాలి. కొంతమంది ఏదైనా మిమ్మల్ని ఒత్తిడి చేసి రుణాలు చేయమని చెప్పినా వాటిని తీసుకోకపోవటము, కావాలని కొంతమంది మీకు రుణాలు ఇస్తానన్నా కానీ ఆ రుణాలకు దూరంగా ఉండే ప్రయత్నాలు చేసుకోవటము ఈ సమయకాలం మీరు పాటించవలసినటువంటి జాగ్రత్త. రుణ బాధలు, రుణానికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టగలిగేటటువంటి ప్రయత్నాలు చేయొచ్చు. కాబట్టి రుణాలు తీసుకోకుండా ఉండేందుకే ఎక్కువ శాతం మీరు ప్రయత్నించటము, ఎట్టి పరిస్థితుల్లో రుణం చేయకుండా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. ఇది ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక కుటుంబంలో వివాహాలు, శుభ కార్యక్రమాలు, తర్వాత గృహాలు మారేటటువంటివి, కొంతమంది ఒక్కొక్కరు సొంత ఇల్లు కోసం భూమి కొనుగోలు చేయాలనుకోవటము, మరికొందరు గృహాలు నిర్మించాలనుకునేటువంటి ప్రక్రియని ఈ సమయకాలంలో మీరు ప్రారంభమైతే చేస్తారు. కానీ కొద్దిగా ఈ సమయకాలం ఎందు నిదానంగా జరుగుతాయి పనులు. కానీ మీరు ప్రారంభం చేయటం వలన ముందస్తు రోజుల్లో మంచి అవకాశాలు, మీరు మొదలుపెట్టిన కార్యక్రమాలు ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతాయి. కాబట్టి తప్పకుండా మీరు ప్రారంభం చేసేది కూడా ఒక మంచి ఫలితాన్ని చూపిస్తుందని చెప్పవచ్చు. పిల్లల చదువుల గురించి, పిల్లల ఆరోగ్యం గురించి తల్లిదండ్రులకు కొంత దుఃఖతో కూడిన పరిస్థితి, పిల్లల గురించి కొద్దిగా టెన్షన్ పడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే ఆస్తికి సంబంధించినటువంటి కోర్టు కేసులు కానీ, పాలివాళ్ళ నుంచి, దాయాదుల నుంచి రావాల్సినటువంటి, పెద్దల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తిపాస్తులకు సంబంధించిన వ్యవహారాలు కానీ ఈ సమయకాలంలో కొలిక్కి వచ్చే పరిస్థితులు జరుగుతుంది. అలాగే ఏదైనా గత కొంతకాలంగా మీరు చేయాలి, మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఏదైనా వివాహం ముడిపెట్టాలి, సంబంధం చూడాలి, పిల్లలకి ఒక దారి చేయాలన్నటువంటి అంశం ఏదైతే ఉండి సమయానికి సందర్భాలకు కుదరక, సంబంధాలు ముడిపడక ఏదైతే కాస్త వేదన పడుతున్న అంశాలు ఉన్నాయో ఆ తరహా సంబంధించిన పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ తులారాశి కలిగినటువంటి జాతకులలో ఆడవారికి ఆరోగ్య విషయాలలో సిజీరియన్స్ కేసులు కానీ, హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటటువంటి అవకాశాలు కానీ, ఆపరేషన్లు జరిగేటటువంటి పరిస్థితులు కానీ ఎదురవుతాయి. కాబట్టి స్త్రీలలో ముఖ్యంగా ఆరోగ్య సంబంధించినటువంటి విషయాలలో తగు జాగ్రత్తగా ఉండాలి. పురుషులకు మాత్రము ఆరోగ్యమందు కొంత హార్ట్కు సంబంధించినటువంటి ప్రమాదాలు, బ్రెయిన్కి సంబంధించిన ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కూడా తలెత్తొచ్చు. కాబట్టి ఇటువంటి ప్రయాణాలలో కానీ ప్రమాదాలకు సంబంధించిన విషయాల్లో కానీ అప్రమత్తంగా ఉండాలి. ఈ మాసకాలంలో రెండవ తారీఖు అమావాస్య ప్రారంభమవుతుంది. కాబట్టి అమావాస్య నుండి మొదలుకొని ఐదవ తారీఖు వరకు పడమర ప్రయాణము కానీ, తర్వాత దక్షిణ ప్రయాణము కానీ, ఏదైనా ధనానికి సంబంధించి, బంధుమిత్రులకు సంబంధించి ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యాచరణకు సంబంధించి ఉంటే వాటిని పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. వీలైనంత వరకు ఐదవ తారీఖు దాటిన తర్వాత ఈ ప్రాంత ప్రయాణాలు చేసుకోవాలి తప్ప ఈ సమయకాలాల్లో ఈ రెండు నుంచి ఐదు వరకు పడమర దక్షిణ ప్రయాణాలు మీకు అంత ఆశించినటువంటి శుభసూచకంగా ఉండదు. కాబట్టి ఈ ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తగా వర్తించాలి. ఈ మాసకాలంలో అమ్మవారు దేవి శవరణ నవరాత్రులు మొదలవుతున్నాయి కనుక ఈ నవరాత్రులలో మాత్రము తప్పకుండా ఇంటికి యజమాని కానీ యజమానురాలు కానీ ఉదయం సాయంత్రం సంధ్యావేళలో మాత్రము ఇంట్లో పూజా మందిరంలో తప్పకుండా ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఉదయం సాయంత్రము తప్పకుండా మీ కుటుంబంలో కాస్త అమనశ్శాంతిగా ఉన్నది తొలగిపోవటము, తర్వాత కొన్ని చిక్కులు చికాకుల నుంచి బయటపడటం జరుగుతుంది. కొన్ని దాన ధర్మాలు, భగవంతుడికి అన్నదానానికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనండి. తప్పకుండా ఈ సమయకాలం ముందు మీకు శ్రేష్టకరంగా ఉంటుందని తెలియపరుస్తూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.